సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. నరావతారములో ద్వైత విశిష్టాద్వైత అద్వైతముల సమన్వయము రెండవ భాగము. కావున అతడు సాక్షాత్తు భగవంతుడే. స్వామియగు రాముడు భగవంతుడు అవగా మహాభక్తుడగు హనుమంతుడును భగవంతునితో సమానుడే. భక్త్యాత్మనన్యయాలభ్యః అను గీతావాక్యము ప్రకారము భగవంతుడు భక్తుని చేరియుండును. అట్టి భక్తుడును లభించనిచో యోగ్యులైన సజ్జనులకు ఆర్తులైన సాధువులకు ఈ పూజను చేసినచో వారు ఆనందించినచో ఆ ఆనందము జీవాధారుడగు పరమాత్మకు చెంది పరమాత్మ ఆనందించును. స్వామి వేరు, స్వామి ఆశ్రయించిన నర శరీరము వేరు అనుటయే ద్వైతము. ఈ ద్వైతములో సేవ్య సేవక సంబంధముండును. అనగా ఈ మనుష్య శరీరము స్వామి కార్యములో సేవకుని వలె పాల్గొనును. ఈ నరశరీరము స్వామి యొక్క పూర్ణ శరీరమైన జగత్తులో ఒక అల్ప భాగము. కావున ఈ నరశరీరము అవయవము లేక శేషము అనబడును. ఈ జగత్తు సర్వావయవములైన స్వామి శరీరము. కావున స్వామి అవయవి లేక శేషి అనబడును. ఇదే శేష శేషి సంబంధమును చెప్పు విశిష్టాద్వైతము. ఈ విధముగా స్వామి పూర్ణ శరీరమగు జగత్తు చేతనులగు జీవులతో అచేతనములగు పంచభూత కార్యములతోనూ నిండియుండెను. కావున జగత్తును స్వామి యొక్క చిద చిదాత్మక శరీరము అన్నారు రామానుజులు. చిత్ ప్లస్ అచిత్ is equal to చిదచిత్. చిత్ అనగా జీవులు, అచిత్ అనగా నది, కొండ మొదలగు జడములగు స్థావరములు. కావున శేషుడనగా జీవుడే. ఆయన శరీరములోని ఒక చిన్న కణమే జీవుడు. జీవుడు ఆత్మ అనబడుచున్నాడు. ఈ ఆత్మకు లోపల ఉన్న అంతరాత్మయే ఆత్మేశ్వరుడు అనగా స్వామి అనబడుచున్నాడు.
పతిం విశ్వస్యాత్మేశ్వరగం అనుశృతి జడమైన విశ్వమునకు చేతనములగు ఆత్మలకు ఆయన పతి అని అర్థము చెప్పుచున్నది. పృథ్వీ శరీరం అను శృతియు ఆయన శరీరములో భూమి మొదలగు పంచభూతములున్నవి అని చెప్పుచున్నది. గీతలో కూడా యస్మాత్ క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః అని జడములగు క్షరముల కన్నను అక్షరులగు జీవుల కన్నను భిన్నుడు ఉత్తముడగు పురుషోత్తముడు వేరు అని చెప్పబడుచున్నది. ఆయన యొక్క ఊహలగు జీవులు పంచభూతములగు జడములు ఆయనను శరీరము వలె ఆవరించి ఉన్నవని అర్థము. ఈ విశ్వ శరీరము ఊహాత్మకము కాన విశ్వములో జరుగు వికారములు ఆయనను అంటవు. ఈ నరశరీరము దానిని ఆశ్రయించిన స్వామి తీగే విద్యుత్తుల వలె వేరుగా నున్నను తీగనంతయు విద్యుత్తు వ్యాపించినందున అది విద్యుత్తు తీగే లేక విద్యుత్తే అనబడును. ఇది అద్వైతము. ఇట్లు అవతార శరీరములో ద్వైత విశిష్టాద్వైత అద్వైతములను సమన్వయము చేయవచ్చును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.